కళాకారుడు కారేపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా నుంచి. పిట్టల దొర చూడగానే మనకి పల్లె వాతావరణం, పల్లె జీవనం మనకు గుర్తొస్తా ఉంది. దాంట్లో పిట్టల దొర తుపాకీ రాముడు మన ముందుకు వచ్చాడు. ఆయన యొక్క విచిత్ర వేషధారణతో పాటు ఆయన మాటలు, ఆయన వ్యంగ్యాస్త్రాలు ఎట్లా ఉంటాయో ఒకసారి చూద్దాం, చూద్దాం.
అగ్గి వచ్చే, గుగ్గి వచ్చే, పాయి తుపాకీ రాముడు ఊరనే వచ్చే. ఆ ఎస్ఐ గను నా గను పోటీ పెట్టుకుంటే విషను విషను సాగర్లెత్తే ఎస్ఐ గను ఏసిన కన్నే పడది, నా గన్ను మునుక్కుంటా తేలుకుంటా, మునుక్కుంటా తేలుకుంటా 3 రోజులకెళ్ళి తుమ్మలకెళ్ళి బయటపడది. ఎస్ఐ గను ఇనప గుండ్లు పెడితే దాంట్లో మంచి మంచి పెట్టినా మా మామది గుండు, మా అత్తది మందు, నాయి తుపాకీ దుప్పిని కొడితే దుబ్బల కలిసిపోయింది, మేకను కొడితే ఏట్ల కలిసిపోయింది. మొన్న ఊర బిస్కని కొడితే స్టేషన్ కారపల్లి కోమట్ల దగ్గర పడితే బ్రాహ్మణులు కోసిరు, సాకలోళ్ళు బొక్కలు నరికారు, దూదేకులోళ్ళు వటాలింగనే రెండు సప్పల మిగల పడితే వరంగల్లు వరంగల్లు మండివరం చిన్న గుద్దుకోని దస్తురు నా పెళ్లికి. నా పెళ్లికి ఎవలొచ్చిరు? గుడు పెళ్ళెంకి, వానరాశి ముత్తి, శవల పిల్లి, శవల మల్లె, తొంటాసులు, గసగసాలు, ఎత్తుకోళ్ళు, కుయ్య కుయ్యలు, లేబట్టుడు, జోగొట్టుడు, వంగబెట్టుడు. నా పెళ్లికి మా అత్తమామ వచ్చి కోమటింటికి పోయి కోమటి నూనె, అరికే నూనె తెచ్చి బయట ఉంటే లోకులు చూస్తారని మూలెట్ల పోయి మూల మసం కాడ వంగబెట్టి రెండు ఫిర్రలు పాయ తీసి మధ్యలో దీపం పెట్టి దశమంతుడు, బుద్ధిమంతుడు, జ్ఞానస్తుడు, పోతే దొరకడు, సత్తే పుట్టడు, వంగి వంగి మొక్కుడు దశగల్లా పిల్లగాడని పెద్ద బాబును పెద్ద పులి కొట్టింది, చిరత బాబును చిరత గండు కొట్టింది, నడి బాబును నాగు వాంగడిచింది, ఇల్లి గురు పెట్టింది, పందిరి పచ్చబడ దొడ్డి డాబులు దొంగలు దోసుబారు, దుబాయ్లో దూ బ్యాటరీ మీద, పామర్ల పంది కుక్కల బ్యాటరీ మీద, ఎలుకల బ్యాటరీ మీద, ఒకడు గాండ పిలుస్తురప పొట్లకాయ తింటే పొట్ట వస్తుంది, బీరకాయ తింటే డీసిపోతారు, వంకాయ తింటే వంగిపోతారు, గోంగూర తింటే గోకుడు పెడదామని వచ్చిన మహారాజా. నా కోడికి ఎత్తు లేక, నా కుండలేక, నా కోడికి ఎత్తు లేక వచ్చినాం. నా పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, అనంతల బాబు గారు, నాగులపల్లి లక్ష్మి, కోరం కనకయ్య, మాలోతు రామదాసు, పువ్వాడ అజయ్ కుమారు, బాణ తరిపిర, బానోతు మదన్లాలు, లావుడ రాములు నాయకు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శీనన్న కూడా వచ్చారు నా పెళ్లికి. పాయం వెంకటేశ్వర్లు కూడా వచ్చారు. షర్మిల, షర్మిల కొడుకు, పవన్ కాంప కొడుకు, చంద్రబాబు, చంద్రబాబు కొడుకు వచ్చారు నా పెళ్లికి. భట్టి విక్రమార్క కూడా వచ్చారు నా పెళ్లికి. రాహుల్ గాంధీ గారు వచ్చారు, తోటకూర పిచ్చయ్య గారు వచ్చారు, వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వచ్చారు నా పెళ్లికి. కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కవిత, కవిత కొడుకు నరేంద్ర మోడీ వచ్చారు నా పెళ్లికి. హరీష్ రావు వచ్చిండు, దామోదర్ రెడ్డి వచ్చారు నా పెళ్లికి. ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చిండు, శ్రీలంకలో వచ్చారు నా పెళ్లికి. నా పెళ్లికి వస్తే ఏమేం పెట్టినాం? ఈగలతోని ఇడ్లీలు, దామలతో దోశాలు, బొద్దింకలతోని బోండాలు, చీవిడితోని చట్నీలు చేసేవరకు నా పెళ్లికి తూమెనక మంట పెట్టి శరల బియ్యం బారబోసినాం. పోయంగానే కుత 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 ఉడకంగానే నా పెళ్లికి తినలేక తినలేకపోతే కర్రలు కాల్చినాం, పిర్ర కింద పెట్టినాం, సూదులు కాల్చినాం, సుక్కబొట్లు పెట్టినాం, గుడ్లు కాల్చినాం, గుద్ద కింద చేసినాం అండి. రేవంత్ రెడ్డి గన్నిచ్చారు, కేసీఆర్ టోపిచ్చారు, తుమ్మల నాగేశ్వరరావు గుండ్లు పెట్టారు. అలా బతికినోళ్ళ కాల్తే కేసు అయితేనే సచ్చినోళ్ళ ఎన్కౌంటర్ చేయమని రేవంత్ రెడ్డి కూడా అట్లా.
అవునా? ఓకే. మీరు ఎంతమందిని కాల్చి నువ్వు తుపాకు పట్టుకొని?
వచ్చిన కాల్చిన 50 మందిని.
వచ్చిన వాళ్ళు ఎంతమందిని
పక్క 27 రోజులకు ముందు పొంటి 3 రోజులు కాల్చిన నీకు మాత్రమే ఉండదు గన్ను.
అవునా?
అలాంటి గన్ను.
ఎన్ని గన్నులు ఉన్నాయి ఇలాంటివి నీకు?
ఇలాంటి ఇది ఒకటే ఉంది మా తాత.
మీ తాతగారు ఇచ్చారు.
మా తాతగారు ఇచ్చారు.
మీ సాంప్రదాయంగా జరుగుతా ఉంది.
అంతే.
మరి ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయం తీసుకున్నారా మీరు కళాకారులుగా?
ఏం రాలే మరి.
ఎట్లా మీరు ఎట్లా బతుకుతున్నారు మరి?
మరి ఇదే మరి ఇక మా తాతల తండ్రులు కానీ చేస్తారు కానీ చేయాలి.
మీ వంశపారంపర్యంగా వస్తున్న వృత్తి ఇది. ఓకే, తుపాకి రాములు కోకు రాములు ఎక్కడైనా చేస్తుంటారా మీరు?
ఎక్కడేం చేస్తాం, ఊర్లో చేస్తాం.
అంటే మీకు ఎట్లా మరి మీ ఉపాధి ఎట్లా నడుస్తుంది?
ఇక ఒకళ్ళు కై కడతాం అన్ని.
మీ అంతట మీరే కై కడతారా?
ఆహా,
చాలా చక్కగా చెప్పావు. ఏం పేరు అన్నావు నీ పేరు?
రమేష్, కళ్ళెం రమేష్.
కళ్ళెం రమేష్, మంచిగా నువ్వు మంచిగా చెప్పావు. చాలా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా మంచిగా అనిపిస్తుంది. ఓకేనా? సంతోషంగా ఉండు. ఓకేనా? ఓకేనా? Thank you. Okay.